తెలుసు చాలామంది సిల్క్ శారీసే ఇష్టపడతారని చెప్పి, అందుకే నేను సిల్క్ శారీస్ అది కూడా అఫోర్డబుల్ ప్రైజెస్ అయితే తీసుకొచ్చా. ఇవి వచ్చేసి 3 కట్ శారీస్. దీంతో ఫ్రాక్స్ కుట్టించుకున్నా లేదా శారీ లాగా వేసుకున్నా సరే చాలా బాగుంటాయి. అండ్ శారీస్ వచ్చేసి 6 మీటర్స్, 6.5 మీటర్స్, కొన్ని 7 మీటర్స్ కూడా ఉన్నాయి. సో వీటి కాస్ట్ వచ్చేసి మనకి కేవలం 180 రూపీస్ మాత్రమే. దానిలో 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే వచ్చేసి green colour, light blue colour, ఇవన్నీ కూడా 2 కట్ శారీస్. వీటి కాస్ట్ వచ్చేసి 200 రూపీస్ అయితే పడుతుంది. మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇందులో అసలు చాలా ప్రీమియం క్వాలిటీగా ఉన్నాయి. ఇవి 2 పీసెస్ అవ్వడం వల్ల మనకైతే తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. అదే విడిగా మనం షాపింగ్ మాల్స్లో కొనాలంటే 500 to 600 అయితే అవుతుంది. సో అందుకని చెప్పి ఇవైతే మనకి తక్కువగా వస్తున్నాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఆ కట్ అనేది మనకి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయింది కాబట్టి అసలు కనిపించనే కనిపించదు. అయితే వీటికి బ్లౌజులు అయితే లేవు, తెలిసిందే కదా 2 కట్ శారీస్కి అసలు బ్లౌజులు ఉండవు అని చెప్పి. అండ్ ఒక్కొక్క కలర్ అయితే ఎంత బాగుందో, అన్నీ నేనే ఉంచుకుందామంటే కుదరదు కదా, మరి అందుకే అన్నీ సేల్ చేయాలి. అన్ని కలర్స్ కాంబినేషన్స్ అసలు పట్టుకుంటేనే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కనుక ఇవి తీసుకొని కట్టుకుంటే సూపర్ ఉంటాయి. క్రీమ్ కలర్ దద్దరిపోయింది. ఇంకా పర్పుల్ ట్రెండింగ్ కదా, పర్పుల్ ఇంకా బాగుంది. ఈ సిల్క్ పేర్లు నాకు తెలీదు, రకరకాల సిల్క్స్. అంతకుముందు తెచ్చిన డ్యామేజ్ శారీస్ ఉన్నాయి కదా, అవి కూడా 3 అయితే.